హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చి పచ్చి చేపల పులుసు అండి. ఇంకా దానికి కావాల్సింది చేపలు అయితే మార్కెట్ నుంచి అయితే ఒక కేజీన్నర ఉన్నట్టున్నాయండి ఇవి. అవి అయితే తీసుకొచ్చి అక్కడనే కట్ చేయించి తీసుకొచ్చిండండి మా సార్ అయితే. ఇంకా అవి ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి ఉప్పు వేసుకొని మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఉప్పు వేయడం వల్ల మంచిగా నీట్గా అయిపోతాయండి ఇవి, ఇంకా నీచు వాసన కూడా రావు.
తీస్తావా?
ఇంకా తర్వాత ఇక్కడ నేను డైరెక్ట్ ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆయిల్ వేసేసి ఇంకా మొత్తం కలిపేస్తా అండి. ఇట్లా కలిపి పక్కన పెట్టి ఉంచుకుంటాను. ఈలోపు ఇంకా పులుసులోకి కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా అండి. అప్పుడైతే ఇది కారం ఉప్పు అయితే ఆ చేపలకు బాగా పట్టి మంచిగా ఇది నాని మంచిగా ఉంటుందండి, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఉప్పు కూడా ముక్కకు మంచిగా పడుతుంది. ఇట్లా చేసుకోవడం వల్ల డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఎక్కువ ఇట్లనే చేస్తాను అండి. మా అత్తగారు అయితే ఇట్లనే చేసేది, నేను మా అత్తగారి దగ్గరనే నేర్చుకున్నా. మా అత్తయ్య అయితే ఇట్లా చేసేవాళ్ళు. బాగున్నాయండి వీటిని ఏమంటారు, పాంప్లెంట్లా ఏదో అంటారు అనుకుంటా అండి ఫిష్. ఇందులో ఇంకా కొన్ని అయితే ఫ్రైకి అయితే తీసి పెడుతున్నా అండి. ఇంత కర్రీ అంటే కొంచెం తినలేం కదా పులుసు, అందుకని కొన్ని అయితే ఫ్రైకి అయితే తీసి పెడుతున్నాను. ఇవైతే ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలండి, పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఫ్రై కోసం అయితే పెట్టినవి అయితే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు అంతా రేపు చేసుకోవచ్చు కదా, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా దీనికి కావాల్సినవి అయితే ఒక ఉల్లిగడ్డనైతే బాగా కాల్చుకోవాలండి. బాగా అంటే బాగా ఉడికిపోవాలి, అంత దాకా కాల్చుకోవాలి. తర్వాత మెంతులు దోరగా వేయించుకోవాలి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి మెంతుల్ని. జీలకర్ర కూడా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలండి. రెండు వేరువేరుగా చేసుకోవాలండి, రెండు కలిపి చేయొద్దు. ఇంకా రెండు చల్లారిన తర్వాత ఈలోపు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకొని, ఇంకా ఏదైతే కాల్చి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఉందో దాన్ని ఇలా తీసేసుకొని మిక్సీలో వేసుకోవాలండి. వేసుకొని మనం మెంతి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో మనకి ఎంత కావాలో పులుసులోకి అంత అయితే ఇందులో యాడ్ చేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే అండి. ఇది కొంచెం మెదగదు కాబట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. రోట్లో అయితే డైరెక్ట్ నూరు నూరేసుకోవచ్చు. ఇంక ఇది మిక్సీలో అది నలగదు కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసిన అండి. ఇంకా వెండి కొబ్బరిని కూడా నేనైతే ఇలా కాలుస్తాను స్టవ్ మీద. కాల్చి దంచడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీరు ఎవరైనా డైరెక్ట్ పచ్చిది వేస్తారేమో, ఇట్లా కాల్చి వేయండి, పులుసులో చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.
ఇంకా ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నా అండి. ఇంకా ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసిన, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసి ఇంకా కలుపుకోవడమే అండి. చేపల పులుసుని రకరకాల స్టైల్లో చేస్తారండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తారు. మేమైతే మా దగ్గర అయితే ఇలాగే చేస్తాము. మా దగ్గర కూడా చాలామంది వాళ్ళకు వచ్చినట్టుగా వాళ్ళు చేస్తారు. నాకు మాత్రం మా అత్తయ్య నేర్పించింది ఇట్లానే. ఇంకా ఇదే అలవాటు అండి నాకైతే. ఇలా చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిపాయలు అవన్నీ మగ్గిన తర్వాత ఇవి నేనైతే ముక్కలన్నీ ఇలా పెట్టుకుంటాను అండి. ఎందుకంటే నీచు వాసన పోతుంది ఇట్లా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల. అప్పుడు మనం పులుసు వేసుకున్నా కానీ మంచిగా ఉంటుందండి, బాగా పడుతుంది పులుసు. ఎక్కువగా కదపొద్దండి పులుసు వేసిన తర్వాత, కొంచెం లైట్గా అట్లా అనేసి ఇంకా మూత పెట్టేసుకోవడమే. పులుసు మీకు ఎంత పులుపు కావాలో అంత అయితే యాడ్ చేసుకోండి. మేమైతే ఇది పులుపు ఎక్కువగా లేదు కాబట్టి మొత్తంగా యాడ్ చేసేసిన. ఇది చూసుకొని నానబెట్టిన అండి చింతపండు. ఇంక ఇందులో ఏదైతే మనము నూరి పెట్టుకున్నామో మెంతిపిండి, ఉల్లిగడ్డ అది వేసేయాలి. జీలకర్ర పొడి వేసేసుకోవాలండి. వేసుకొని ఇంకా గంటతో కలపకుండా ఎప్పుడు చూసి ఎప్పుడైనా ఇంకా నాప్కిన్ తీసుకొని అటు ఇటు గిన్నెను కదిలిస్తుండాలి. ఇలా ఊపుతూ ఉండాలండి. అట్లా అయితేనే ముక్క నలగకుండా ఉంటుంది. ఏ ముక్కకు ఆ ముక్క మంచిగా వస్తుంది అన్నట్టు. ఇంక ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి కూడా దంచి పెట్టుకున్నా కదండి, కాల్చి దంచి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేస్తున్నా. కారం ముందే కలిపి పెట్టుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఒకవేళ ఇంకేమైనా సరిపోలేదు, మనకు తక్కువ అనిపిస్తుంది అనుకుంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మాకైతే సరిపోయింది, అవసరం లేదు. ఇలా ఎప్పుడైనా ఇంకా ఇంతే గిన్నెని తిప్పుతూ ఉండాలండి, గరిటె పెట్టి అయితే కలపొద్దు. ఇంకా ఉడుకుతూ ఉంది, మధ్య మధ్యలో అప్పుడప్పుడు అలా తిప్పుతూ ఉండాలి, మూత పెట్టుకోవాలి మళ్ళీ. ఇంకా దగ్గర పడుతుందండి. ఇప్పుడు గరం మసాలా వేసేస్తున్నా. ఇప్పుడైతే కొత్తిమీర కూడా చల్లేసుకొని ఇంకొక పది నిమిషాలు అట్లా ఉంచేసుకొని ఇంకా దించేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిందండి. మరీ చిక్కగా ఉండొద్దు, మరీ పలసగా ఉండొద్దండి, మీడియంగా ఉండాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత చిక్కబడుతుంది చింతపండు గుజ్జు. అందుకనే మీడియంగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. ఎందుకంటే చల్లారినాక ఇంకా థిక్నెస్ వచ్చేస్తుందండి కర్రీకి. కాబట్టి ఇలా ఉన్నప్పుడు దించేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అండి. ఇంకా మేమైతే తినడానికి రెడీ అయిపోయినాం.
సీజర్ పడుతుంది.
ఇంకా మా కావ్య అయితే రెడీగా కూర్చుంది, ఆకలి అవుతుందని రెడీగా కూర్చుంది. ఇప్పుడైతే ఇద్దరం పెట్టేసుకొని తిందామనేసి అప్పటికే టూ థర్టీ అయిందండి, లేట్ అవుతుంది.
ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసినాం మేమైతే. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఇలా గ్రేవీ ఇట్లా చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా ఇలా ఉంటే బాగుంటుందండి. చూడ్డానికి అయితే కలర్ఫుల్గా ఉంది, బాగుంది. ముక్క కూడా అయితే బాగా ఉడికిపోయింది మంచిగా, మరీ మెత్తగా కాదు, మంచిగా తినడానికి వీలుగా ఉన్నట్టుగా అయితే ఉడికిందండి. టేస్ట్ అయితే బాగుంది, ఉప్పు కారం అయితే సరిపోయినాయి. అదే చెప్తుంది మా చెల్లెల కూతురు అయితే, బాగుంది ఉప్పు కారం సరిపోయినాయి అని చెప్తుందండి. మేమైతే మాట్లాడుకుంటూ తినేస్తున్నాము. నాకైతే చాలా బాగా నచ్చిందండి, టేస్టీగా ఉంది. చేపల పులుసు ఎట్లా చేసినా బాగుంటుంది కదా అండి. కాకపోతే ముందుగా తాలింపులో వేసినా అన్నీ కలిపి వేసినా కానీ ఏ రకంగా చేసినా పులుసులో ఉడికిపోతుంది కాబట్టి ముక్క చాలా టేస్ట్గా అనిపిస్తుంది.
బాగుందని నాకు అట్లా చెప్పింది, బాగుంది చేయి చూపెట్టారు.
ఇలా మాట్లాడుకుంటూ తినేస్తున్నామండి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. వెదర్ ఎంత కూల్గా ఉంది కదా, వేడి వేడి అన్నంలో చేపల పులుసు.
ఫిష్ ఇవే దొరుకుతాయా మీకు ముంబైలో?
హ్మ్.
అంటే సముద్రం చేపలు కదా అవి, బాగుంటాయా?
ఆ! హ్మ్. బావుంది.
బాగుంటాయా? ఇవి బాగుంటుందా?
హ్మ్.
ఇక్కడ మన ఊరి బాగుంటాయి, సముద్రే బాగుంటాయి, ఇక్కడ మన ఊరి బాగుంటాయి చేపలు.
ఊరే బాగుంటాయి. సముద్రం.
చేపల పులుసు వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుందండి. ఇంకా నేనైతే తినడం అయిపోయింది. ఇంకా మా కావ్య అయితే ఏదో మాట్లాడుతుంది వాళ్ళ పెద్దడాడితోటి.
నచ్చిందానే కావ్య?
బాగా నచ్చిందంట దానికి చేపల పులుసు. అదే మీ ముంబైలో ఇలాంటివి దొరుకుతాయి చేపలు అంటే ఇంత టేస్టీగా ఉండవు సముద్రం చేపలు కాబట్టి అని చెప్తుంది. ఊర్లో ఉన్నంత ఊర్లో దొరికే చేపల టేస్ట్ ఉండదు అని చెప్తుంది. వాళ్ళకు కూడా బాగానే ఉంటాయండి, కాకపోతే మనం చెరువు చేపకి సముద్రం చేపకి తేడా ఉంటుంది కదా, అదే చెప్తుంది తను.
ప్లేట్ అయితే ఖాళీ అయింది, నా ప్లేట్ ఖాళీ అయింది అంటున్నా.
ఇంక ఇదే అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.